నాకున్నదల్లా చిన్నప్పటి నుంచి భగవంతుడిచ్చిన జీవితం, భగవంతుడిచ్చిన జీవితాన్ని పది మందికి ఏదైనా మంచి చేయడానికి ఉన్న ఆలోచనే. ఈ రోజున మీరు సీఎం అంటా ఉంటే ఇదివరకు నేను ఆ మాటను నమస్కారం పెట్టి వదిలేసేవాడిని. ఈ రోజున జెండా కొంచెం ఈ పక్క పెట్టరా మన జెండా. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ విడిపోయినప్పుడు ఆంధ్ర వాళ్ళు దుర్మార్గులు, హైదరాబాద్లో తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు దోపిడీదారులు, ఆంధ్ర వాళ్ళు దుర్మార్గులు, ఆంధ్ర వాళ్ళు ఆస్తులు దోచుకునేవాళ్ళు, ఆంధ్ర వాళ్ళు దగాకోరులు అని చెప్పి మాట్లాడే తెలంగాణ నాయకులు తిడుతూ ఉంటే నాకు చాలా ఆవేదన కలిగేది. ఇన్ని ఆరు దశాబ్దాల మన చరిత్రలో ఆంధ్ర ప్రజలకి ఎక్కడ ఉంది పాత్ర రాజకీయాల్లో? చంద్రబాబు నాయుడు గారికి కొంత ఉంది, అంతకుముందు తెలుగుదేశం నాయకులకు ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది, అంతకుముందు పనిచేసిన ముఖ్యమంత్రులుగా పనిచేసిన కాంగ్రెస్ నాయకులకు ఉంది. కానీ ప్రజలకి ఎక్కడుంది? నేను ఒకటే విసుగొచ్చింది, ప్రాంతీయతతోటి మన ఆంధ్రాలో ఉన్న దళితుల్ని కానీ, ఆంధ్రాలో ఉన్న బీసీ కులాల్ని కానీ, ఆంధ్రాలో ఉన్న అగ్ర కులాల్ని కానీ, ఆంధ్ర ముస్లిమ్స్ని కానీ, ఆంధ్ర క్రిస్టియన్స్ని కానీ వేరుగా తెలంగాణలో మాట్లాడుతుంటే ఒకే దేశంలో ఒకటే ప్రాంతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న చోట మనల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా మాట్లాడుతూ ఉంటే మనం చెయ్యని తప్పుకి చాలా ఆవేదన కలిగించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న చంద్రబాబు గారికి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి కానీ, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆంధ్ర వాళ్ళని తిడుతుంటే కా తెలంగాణ నాయకుని మీరు ఆంధ్ర వాళ్ళని తిడితే మేము ఊరుకోమని చెప్పిన దమ్ము ధైర్యం వీళ్ళిద్దరికీ లేదు, ఇద్దరికీ లేదు. నేను ఎందుకు మాట్లాడగలనంటే నాకు ఎక్కువ ఉన్నది, నేను ఎక్కువ పెరిగింది తెలంగాణలోనే, స్టార్డమ్ వచ్చింది తెలంగాణలోనే. అక్కడ నాకు ఏ మూలకెళ్ళినా మన జన సైనికులు లేని గ్రామం లేదు తెలంగాణలో. నేను మాట్లాడగలిగాను, నాలో స్వార్థం లేదు. నేను వారిని కోరుకుంది ఒక్కటే, ప్రజల్ని పాలకుల్ని వేరు చేసి మాట్లాడండి. ఇంత నేను ధైర్యంగా మాట్లాడితే ఆ రోజున నా మీద దాడి చేయడానికి సిద్ధమయ్యారు చాలా మంది రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మాట్లాడుతున్నప్పుడు. కానీ నేను తీసుకున్న ఆలోచన విధానం తెలంగాణ ప్రజలు కూడా హర్షించారు. ఇలాంటి ఇలాగా ఆంధ్ర ఆత్మగౌరవాన్ని కాపాడలేని వ్యక్తులు ముఖ్యమైన మన ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు సపోర్ట్ చేయలేదంటే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడలేని వాడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు, కుదరదు. అలాగే ఆంధ్ర అనుభవం ఉంది, నాలుగు దశాబ్దాల అనుభవం ఉంది. మా తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడే వాళ్ళం, ఆత్మ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడుతా ఉంటే నేను వాళ్ళకి సపోర్ట్ చేశాను. అలాంటి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన ముఖ్యమంత్రి గారు ఈ రోజున ఏ రా ఏ పార్టీ అయితే మనం కొట్టిందో, ఏ పార్టీ అయితే ఆంధ్రుల్ని హైదరాబాద్లో, తెలంగాణలో ద్వితీయ శ్రేణి పౌరులుగా చీకొట్టించబడిందో ఆ పార్టీకి వెళ్ళి సపోర్ట్ చేస్తా ఉన్నారు. తెలుగుదేశం నాయకులకి, ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, తెలుగుదేశం ముఖ్యులకి అందరికీ నా ప్రశ్న ఒకటి అనపర్తి నుంచి, మీకు తెలుగు జాతిని, మీ ఎంపీలని కొడుతుంటే మీకు పౌరుషం రాదా? మీకు పటుత్వం లేదా? తెలుగు జాతి పౌరుషం లేదా? ఆంధ్రుడి పౌరుషం లేదా? మీకు సిగ్గు లేదా? శరం లేదా? లజ్జ లేదా? మీకు చిత్త కొట్టించుకుంటా ఉంటే అరే పవన్ కళ్యాణ్ పౌరుషం వచ్చింది, తెలుగుదేశం ఎంపీలు తిడతా ఉంటే ఛీ, సిగ్గుండాలి మీకు. వెళ్ళి కాంగ్రెస్ నాయకులు కాళ్ళు పట్టుకున్నారు, రాహుల్ గాంధీ కాళ్ళు పట్టుకున్నారు, రాష్ట్రాన్ని అడ్డంగా విడగొట్టిన కాళ్ళు పట్టుకోవడానికి మీకు సిగ్గు లేదా? మీకు పౌరుషం లేదా మీకు? అరే మా అన్నని కాదని వచ్చారు, మా అన్నని కాదంటానికి మీరు వెళ్ళి కాంగ్రెస్ కాళ్ళు పట్టుకోవడానికి మా అన్నయ్యని కాదని నేను ఎందుకు వస్తాను బయటికి? రాష్ట్ర ప్రజల కోసం సొంత అన్నని కాదనుకొని వచ్చాను, సొంత అన్నని కాంగ్రెస్ లో ఉన్న అన్నని కాదనుకొని వస్తే ఈ రోజున తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి గారు వెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు కాళ్ళు పట్టుకుంటారా మీరు? నిజంగా సిగ్గుండాలి మీకు.